రాష్ట్ర స్థాయి అండర్ ఫోర్టీన్ ఫుట్బాల్ జట్టుకు పలమనేరు ఉర్దూ హైస్కూల్ విద్యార్థి ఎంపికయ్యాడు. పాఠశాలకు చెందిన మబ్రూర్ హుసేన్ అనే విద్యార్థి మదనపల్లెలో జరిగిన అంతర్ జిల్లాల ఫుట్బాల్ పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యాడు. ఈ సందర్భంగా విద్యార్థి మబ్రూర్ హుసేన్, పీడీ షాజియాను ఉపాధ్యాయ బృందం మరియు పలమనేరు ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు నవీన్, సామాజిక కార్యకర్త మధుసూదన్ రావు అభినందించి సన్మానించారు.
మా రండి మా, మీరు కూడా రండి మా, మేడమ్స్ కూడా రండి మా, రండి.
మన జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాల పలమనేరు నుండి చాలా గర్వంగా చెప్పుకునే రోజు ఈరోజు. Under fourteen S G F football state level జరిగిన ఇంటర్ డిస్టిక్ పోటీల్లో మన పాఠశాల నుండి తొమ్మిదో తరగతి మబ్రూర్ అనే విద్యార్థి Chittoor డిస్టిక్ తరఫున ఆడినారు. సెమీఫైనల్లో కూడా Chittoor డిస్టిక్ టీం గెలిచింది. ఫైనల్స్లో వెళ్ళిన తర్వాత ఇప్పుడు స్టేట్ లెవెల్లో కూడా స్టేట్ టీంకి నేషనల్కి ఆడుతున్నాడు. స్టాండ్ బైలో సెకండ్ ప్లేయర్గా ఉన్నాడు. I'm very happy. వీళ్ళ వీనికి తర్ఫీదు ఇచ్చిన మన పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయురాలు షాజియా మేడం మరియు వీనికి కోచింగ్ ఇచ్చిన కుమార్ విక్రమ్ విక్రమ్ సారు వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు. మరియు వీనికి మెలకువలు నేర్పించి వీనికి టైం కేటాయించిన మన పాఠశాల ఉపాధ్యాయులందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా పిల్లలు గేమ్స్ ఆడాలి, మొబైల్ గేమ్స్ కాదు, గ్రౌండ్లోకి వచ్చి గేమ్స్ ఆడాలి. A sound mind in a sound body అంటారు. అంటే ఒక మంచి ఆలోచించే మెదడు అనేది మంచి ఆరోగ్యకరమైన శరీరంలోనే ఉంటుందని అర్థము. కాబట్టి ఈ అండర్ ఫోర్టీన్లో ఇప్పుడు వీడు సెలెక్ట్ అయ్యాడు, నేషనల్కి ఆడబోతాడు. తర్వాత అండర్ సెవెంటీన్ అయితేనేమి, అండర్ నైన్టీన్ అయితేనేమి మంచి ఒక ఫుట్బాల్ ప్లేయర్గా తయారవ్వాలని మేమందరూ ఆశిస్తూ ఆ పై వానితో కోరుకుంటున్నాం.
పీటీ మేడం రెండు మాటలు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది because of Mabrur గురించి. వాడు వాడి కష్టమే వాడిని ఈరోజు ఈడు వరకు తీసుకువచ్చింది. మామూలుగా బిడ్డ చలికాలంలో ఉన్న నేను చూసినాను, ఐదు గంటలకంతా గ్రౌండ్లో ఉంటాడు. నేను చూసి చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఐదు గంటలకు గ్రౌండ్లో రావడం అంటే చలికాలంలో ఆ, మామూలు విషయం కాదు. ఆ వాడు హార్డ్ వర్కే వాడిని ఈరోజు ముందుకు తీసుకుని వెళ్ళింది. ప్రతి ఒక్కరూ హార్డ్ వర్క్ చేస్తే ముందుకు వెళ్తారు. Thank you.
తెలుగులో కూడా ఎవరైనా వస్తే నేను సన్మానిస్తాను. ఫస్ట్, సెకండ్ ఎవరైనా మా వెంకటేశ్వర స్వామి కుల కుల కులాలు ఖచ్చితంగా ప్రతిభని వె- వెలికి తీయాలనేది మా తపన. పలమనేరులో పలమనేరు ఆ, లో ఆ, ఈ ఈ అబ్బాయి ఈరోజు రాష్ట్ర స్థాయిలో వెళ్ళిన దానికి మరొకసారి అప్పీల్ చేస్తూ ఆ అల్లా కానీ వెంకటేశ్వర స్వామి అందరూ దేవుళ్ళు ఇంకా అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ ఉన్నత స్థాయికి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you so much, sir. Thank you, my dear parents, and uh, I would like uh, to say thanks to my H M Janab uh, Sabju sir and my P D Shazia madam. Thank you so much uh, to my coach Vikram sir.